అను నేను ఓబులేషన్ నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసాన్ని, నిబద్ధతను కాపాడుతానని గ్రామ వార్డు మెంబరుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఏం ఓబులేసు, గట్టి పంచాయతీ అయిపోయిందా?
అరే వేణు, ఈ కనబడేదంతా నెక్స్ట్ మన ఆధీనంలో రావాలి, మన కబ్జాలో ఉండాలి.
ఒక ఊర్లే ఓ వార్డు మెంబరు ముప్పై మూడు తలకాయలు పెట్టి ముప్పై మంది కానీ గెలిచిండు ఇండిపెండెంట్గా.
ఓబులేష్ ఉన్నారా?
ఎవరు నాన్న, ఎవరు నరికింది ఈ గట్టు నరికింది ఎవరు?
పెట్టినా లక్ష రూపాయలు అయినాయి. ఏమైనా ఉంటే మేమంతో మాట్లాడతా కానీ నువ్వు వెళ్ళిపో.
అయ్యా ఓబులేషు, ఇప్పటికి యాభై వేలు అయిపోయినాయి. ఈ పంచాయతీ ముంగల పడదా పడదా?
ఎలక్షన్స్ వచ్చినాయి కదా, వార్డు మెంబర్గా పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
నువ్వు పోటీ చేయాలంటే ఓబులేసు, ఈ గట్టి పంచాయతీలు, ఆలతో పంచాయతీ, ఈలతో పంచాయతీ లేకుండా చేసుకో. బరాబర్ నువ్వు గెలుస్తావు.
వాని సంగతి నేను చూసుకుంటా, నాకు ఎరికే. వాంది గిట్టు పంచాయతీ ఉండే, ఆ గిట్టు పంచాయతీ నేనే పెట్టినా.
మనం సరే నన్ను ఎట్లా అంటే
తాపిచ్చి తాపిచ్చి నా యాభై వేలు వచ్చినాయి. అది పైసలు లేక గెట్టు పంచాయతీకి మా యాభై వేలు అప్పు తెగిపోయిండు. ఈ గెట్టు పంచాయతీ పె- పెద్ద మనుషులే పంచాయతీ పెడతారు, తెంపేది వాళ్ళే.
ఈ అందేసరికి ఏం పని లేదు, న్యాయం పడ్డాడు. ఈ ఒకడే తాపి తాపి అని నాకే తాపుతలేడు.
Don't push back. Don't push back. Don't push back. Don't push.